అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 9వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి మరిన్ని రచనలు చదవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ని పిన్ చేసి పెడతాను, ఒక్కసారి గమనించగలరు. బైక్ స్టార్ట్ చేసి శుభని ఎక్కించుకుని కాలేజ్ ముందు ఆపి, జాగ్రత్తగా ఉండరా, ఏదైనా ఇబ్బంది అయితే నాకు కానీ పెదనాన్నకు కానీ కాల్ చేయని ఆమె తలనిమిరి వెళ్తూ అప్పుడే స్టైల్గా light link shirt with black జీన్స్తో bike మీద వస్తున్న మోడర్న్ మన్మధుడి కంట్లో పడతారన్నా చెల్లెళ్ళు. కళ్ళు చిన్నవి చేసి బైక్ స్లో చేసి చూస్తూ వెళ్ళి పార్క్ చేస్తాడు. కాసేపు మాట్లాడి అనిల్ వెళ్ళిపోతే వస్తున్న శుభకి అడ్డుగా నిలబడి ఎవడేవాడు అని అడుగుతాడు వేద్. సార్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, తను మా అన్నయ్య అయినా అని కోపంగా చెప్పి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. అచ్చచ్చో పాప కోపం వచ్చిందే, అర్జెంటుగా తీర్చాలనుకుంటూ తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాడు వేద్ కూడా. ఈవినింగ్ కాలేజ్ అయిపోవడంతో లైబ్రరీలో కూర్చున్న శుభ ఎదురుగా వచ్చి కూర్చుంటాడు వేద్. బుక్ నుండి కళ్ళు మాత్రమే తిప్పి వేద్ని చూసి స్ప్రింగ్లా లేచి నిలబడుతుంది. రైట్ I blink చేసి చేతిలో బుక్ లాగేస్తాడు వేద్. అక్కడ కూర్చున్న మిగతా జూనియర్స్ గుడ్లప్పగించి చూస్తూ ఉంటే వాళ్ళందరికీ ఒకే ఒక లుక్ ఇవ్వగానే అందరి తలలు బుక్స్లోకి దూరుస్తారు. చైర్లో కూర్చున్న వేద్ శుభని కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ ఇప్పుడు ఎవరి వెనుక దాక్కుంటావని ఐబ్రోని రేస్ చేసి అడుగుతాడు. భయంగా చూస్తూ తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. చెయ్యి పట్టుకొని ఫోర్స్గా లాగుతాడు వేద్ శుభాని. మూవీలో స్లో మోషన్లో హీరోయిన్లా అతని ఛాతీకి వచ్చి బల్లిలా అతుక్కుపోతుంది శుభ. తలపైకెత్తి సార్ ప్లీజ్ అందరూ ఉన్నారు వదలండి, నేను వెళ్ళిపోతానని శుభ లో వాయిస్తో చిన్నగా అంటుంది. ఏయ్ చూప్, ఎందుకు ఏడుపు ముఖం పెట్టావు, ఏడవడం తప్ప ఇంకేమీ రావా నీకు? ఏయ్ నా బాకీ ఎప్పుడు తీరుస్తున్నావని వేద్ అంటే, సార్ నేనేమి కావాలనే మీకు అడ్డు రాలేదు, ఏదో అలా అనుకోకుండా జరిగిపోయింది, దాన్నే మీరు మీ మనసులో పెట్టుకొని నన్ను ఇలా సాధించడం కరెక్ట్ కాదని చుట్టూ మిగతా స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి ఏం చేస్తాడు నా ధైర్యంతో మాట్లాడుతుంది శుభన. ఏయ్ వదలనే, ఏం చేస్తావు? కోపం బాధ నిండిన తడికళ్ళతో సూటిగా వేద్ కళ్ళలోకి చూస్తూ ఎందుకు వదలరు సార్, నేనే తప్పు చేశానని అడుగుతుంది శుభ. ఆమెని అంత దగ్గర నుండి చూస్తున్న వేద్ హార్ట్ బీట్ రైజ్ అవుతూ ఉంటే చేతికున్న స్మార్ట్ వాచ్లో హార్ట్ బీట్ 100 చూపిస్తూ ఉంటే వాచ్ ఉన్న చేతిని విసురుగా విదిలిస్తూ శుభ అమాయకపు ముఖం కళ్ళలో అతనంటే కోపం స్పష్టంగా కనిపిస్తూ ఉంటే అలాగే ఆమె వైపే చూస్తూ చేతిని లూజ్ చేస్తాడు. అదే మహాభాగ్యం అనుకుంటూ అతని ఛాతీ మీద రెండు చేతులతో వెనక్కి నెట్టి పరుగున వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి డోర్ బయటికి వచ్చిన వేద్ చూపు అతని వైపు చూస్తూ ఉండగానే ముందుకి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఆ చూపు డైరెక్ట్గా వేద్ హార్ట్లోనే పచ్చబొట్టులా ముద్రపడిపోతే హార్ట్ మీద తన చేత్తో రుద్దుకుంటూ బైక్ కీస్ తిప్పుకుంటూ ఒక అమ్మాయి టచ్కే నా హార్ట్ ఇంతలా రియాక్ట్ అవుతుందా అని అనుకుంటూ ఇప్పుడు వాచ్ వైపు చూస్తే నార్మల్ హార్ట్ బీటే చూపిస్తుంటే గాడ్ నిన్ను నిజంగానే వదలనే అనుకుంటూ వెళ్తాడు. బస్సులో కూర్చున్న శుభ ఏ క్షణమైనా హార్ట్ పేలిపోయేలా ఉంటే నడుము మీద ఇంకా అతని చెయ్యి ఉన్నట్లుగా ఇల్యూషన్ వస్తుంటే చూసుకొని డ్రెస్ని గట్టిగా పట్టుకుంటుంది. విండో వైపు తిప్పిన తల బస్ కదిలేంత వరకు తల ఇటు తిప్పదు శుభ. బస్ కదిలాక కాలేజ్ దాటి ముందుకు రావడంతో ఊపిరి తీసుకొని రిలాక్స్ అయ్యి సీట్కి తలాంచుకుంటుంది. అవని ఏమైంది శుభ అని అడుగుతుంటే చెప్పవేంటే అని అవని అంటే కాసేపు నన్నేం అడగకు అవని అని అంటుంది. కాసేపటికి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్ ఆగడంతో విండో దగ్గర కూర్చున్న శుభకి బైక్ హార్న్ వినిపిస్తుంది. ఉలిక్కిపడి చూస్తే హెయిర్ సెట్ చేసుకుంటూ శుభ వైపు చూస్తూనే సిగ్నల్ ఇవ్వడంతో స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతుంది. బస్లో కమాన్ గుసగుస స్టార్ట్ అయితే శుభ గుండెల్లో ఏకంగా విమానాలే పరిగెడతాయి. హాస్టల్కి వెళ్ళిన శుభ కన్నయ్య ఎందుకు ప్రతిసారి అతనికి నన్ను బలి చేస్తావు, ఎలా అతని బారి నుండి నేను బయటపడాలి, కావాలని నన్ను టార్చర్ చేస్తున్నాడు అనుకుంటూ ఆలోచనల మధ్యనే శుభని అవని అబ్బా ఎప్పుడు చూడు అలా ముంగిలా కూర్చొని ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావేంటే, రావే తిందామని ఆమె చెయ్యి పట్టుకొని కిందకి లాక్కెళ్తుంది అవని. డిన్నర్ తిని కిందే కాసేపు చదువుకుంటున్న శుభకి సీనియర్ అమ్మాయిలు అంతా కూడా నైట్ టైంలో కూడా బయటికి వెళ్ళడం బయట నుండి రావడం కనిపించి ఏంటవని సీనియర్స్ తమ ఇష్టానికి వెళ్తున్నారు ఇష్టానికి వస్తున్నారు, అసలు ఏంటిదంతా, వార్డెన్కి తెలిస్తే ప్రాబ్లం అవ్వదా అని శుభ అవనితో అంటుంది. ఎందుకు తెలియదు, ఆవిడికి ముట్టే ముడుపులు ముడతాయి కాబట్టి కామ్గా ఉంటున్నారు, ఇదంతా ఇక్కడ కామన్ శుభ, బాయ్ ఫ్రెండ్ లేని అమ్మాయి ఈ కాలంలో ఉండరు తెలుసా అని అవని అంటుంది. అదంతా వింటుంటే నచ్చని శుభ లేచి బుక్స్ తీసుకుని పైకి రూమ్కి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు క్లాస్కి వెళ్తున్న శుభకి దారిలోనే కాలేజ్ రూపురేఖలు మారిపోయేలా డెకరేషన్స్ చేస్తుంటే ఎందుకు ఈ హడావిడి అని శుభ అడుగుతుంది. నేను చెప్తాను శుభ అంటూ ఆద్య అప్పుడే వస్తుంది. ఫ్రెషర్స్ పార్టీ మర్చిపోయావా అని ఆద్య అంటుంది. ఓ అదా అని శుభ నార్మల్గా రియాక్ట్ అయితే ఏంటే అంత కూల్గా అంటావు, ఎంత బాగుంటుందో తెలుసా నీకు, కపుల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మ్యూజిక్ ఇలా చాలా చాలానే ఎంజాయ్ చేయొచ్చు మనం అని ఆద్య ఎగ్జైట్మెంట్ అవుతూ చెప్తూ ఉంటుంది శుభతో. ఆద్యని నవ్వుతూ చూస్తూ నాకంత ఇంట్రెస్ట్ లేదు ఆద్య అని అంటుంది. ఇలాంటివన్నీ నాకు అసలు నచ్చవు ఆద్య గారు అని శుభ ఆమెతో అంటుంది. నువ్వు ఇప్పుడు పుట్టాల్సిన దానివి కాదే, ఎప్పుడో అమ్మమ్మల కాలంలో పుట్టాల్సిన దానివని ఆద్య అంటే మేబీ అయ్యుండొచ్చు అని శుభ క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. ఏమైంది శుభ ఎందుకు అంత డల్గా ఉంది అని ఆద్య అవనితో అంటే నిన్నటి నుంచి తను అలాగే ఉంది, అడుగుతూ ఉంటే ఏమీ చెప్పట్లేదు ఆద్య అని అవని అంటుంది. ఏముంది మా రావణన్న దాన్ని మళ్ళీ ఏదో ఒకటి చేసుంటాడు, అందుకే తను కాలేజ్కి రావాలంటేనే భయంతో చస్తుంది అనుకుంటూ వాళ్ళు కూడా క్లాస్కి వెళ్తే ఆ రోజుకి లెక్చరర్స్ క్లాసెస్కి హాలిడే ఇస్తారు సీనియర్స్ కోరిక మేరకు. రూమ్ అంతా మాటలతో గలగల ఉంటే Ved and Satya and co gang class రూమ్లోకి వస్తారు. అందరూ లేచి నిలబడితే వేద్ టేబుల్ మీద కూర్చొని సిట్ అని చెయ్యి వేవ్ చేసి చెప్తాడు. వేద్ని చూసి శుభ తల నేల కతుక్కుంటే అందరూ కూర్చొని గుసగుసలు మళ్ళీ స్టార్ట్ చేస్తే టేబుల్ మీద గట్టిగా అరచేత్తో కొడతాడు. బాక్సింగ్ చేసే చేతులు కాబట్టి టేబుల్ మధ్యలో సర్రున చీలితే ఆ శబ్దానికి శుభతో సహా అందరూ అటెన్షన్ పొజిషన్లోకి వచ్చేస్తారు. అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్తో చూస్తుంటే, డియర్ జూనియర్స్, 2 రోజుల్లో ఫ్రెషర్స్ డే ఉంది. దానికోసం ఎవరు నాచుతారో ఎవరు సింగుతారో నేమ్స్ ఇవ్వండి. అండ్ మేము రావడానికి మెయిన్ రీజన్ నెక్స్ట్ వీక్లో జరగబోయే our college క్రిస్టియన్స్కి సంబంధించిన football, volleyball and cricket tournaments senior participates చేస్తున్నారు. జూనియర్స్ బచ్చాలు మాకెందుకని అనుకోకుండా అక్కడ దగ్గర ఉండి ఎంకరేజ్ చేయాలి. నెక్స్ట్ ఇయర్కి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా ఎలా ఆడాలి అని. ఇంకా గర్ల్స్ చదువుల తల్లి సరస్వతి బిడ్డలు, బాయ్స్ గేమ్స్తో మాకెందుకులే అని మీరు అనుకోకుండా మెయిన్లీ హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు అంటూ శుభ వైపే చూపు నిలిపి క్లాసెస్ జరగవని కాలేజ్ ఎగ్గట్టకుండా సీనియర్స్ చెప్పినట్టు చేయవలసిందిగా రిక్వెస్ట్ అనుకుంటున్నారేమో, అంత లేదు ఆర్డర్ అని శుభ కూర్చున్న బెంచ్ దగ్గరికి నడిచి ఆమె పక్కనే కూర్చొని ఆమె వైపు చూస్తూ ఉంటే క్లాస్ అటెన్షన్ తనతో సత్యతో పాటు మిగతా గ్యాంగ్తో సహా గుడ్లు పెద్దవి చేసి చూస్తుంటే క్లాస్ వాళ్ళకి ఒక సీరియస్ లుక్ ఇవ్వగానే తలలన్నీ బోర్డు వైపు తిప్పితే మీకు సెపరేట్గా చెప్పాలా బే కానివ్వండి అంటూ మళ్ళీ శుభ వైపు జరిగి భుజాలు భుజాలు రాసుకునేలా జరుగుతాడు. మెడ విరిగిన కోడల శుభ తల నేలకి ఉండి ఊపిరి బిగబట్టి నీలుక్కుపోయి ఉంటుంది. కన్ఫర్మ్ అన్నకి దీని మీద ఏదో స్పెషల్ ఇంట్రెస్టే ఉంది, ముందది కనుక్కోవాలని అనుకుంటూ ఆద్య సత్యవైపు చూస్తే స్మైల్ ఇచ్చి వాళ్ళు కూడా వచ్చిన దాని గురించి చెప్పేసి వెళ్ళిపోతే శుభని చూసి ఏమీ మాట్లాడకుండా ఆమె బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని తాగుతూ వెళ్ళిపోతాడు. ఎందుకు తన పక్కన వచ్చి కూర్చున్నాడో, ఎందుకు నన్ను కళ్ళతోనే కర్రీ వండుకునేలా చూశాడో అర్థం కాలేదు. కానీ వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది శుభ. అవనితో సహా ఒక్కసారిగా క్లాస్ మొత్తం కూడా తన వైపే తిరిగితే తప్పు చేసిన దానిలాగా తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది శుభ. అయితే నువ్వేం తప్పు చేయలేదని చెవులు కొరుక్కుంటున్న అందరి వైపు చూస్తూ మా అన్నయ్యని మళ్ళీ పిలవాలా అని గట్టిగా అరిస్తే అందరూ కూడా ఇక కంగారు పడిపోయి సైలెంట్గా అయిపోతారు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ. ఫ్రెషర్స్ డే స్టార్ట్ అయితే డ్రెస్ కోడ్ శారీ అవడంతో అందరూ శారీలో వస్తే శుభకు ఉన్న తన తల్లి చీరని అపురూపంగా చేతుల్లోకి తీసుకొని గుండెలోకి హత్తుకొని కట్టుకుంటుంది. ఏంటి ఆ శారీ అంత స్పెషలా అని అవని అడిగితే, హా ఇది మా అమ్మ చీర, అది ఇందుకే నాకు ఇంత స్పెషల్ అని అంటుంది శుభ. చిన్న బట్టలు డిజైన్ వచ్చిన red sari with plain red blouse, ఎక్కడ స్విచ్ కనిపించకుండా డజన్ పిన్నులతో నుదుటిన చిన్న స్టిక్కర్, చేతికి సింపుల్ బ్యాంగిల్స్, మెడలో ఎప్పుడూ ఉండే చైన్ క్లిప్ పెట్టి వదిలేసిన హెయిర్ శారీ కట్టుకొని అవనితో కలిసి కిందకు వచ్చేసరికి కాస్ట్లీ గోల్డ్ కలర్ డిజైనర్ శారీతో ఆద్య ఫుల్ పాష్గా రెడీ అయ్యి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తుంటుంది. రండి వెళ్దామని కారులో కూర్చుంటే ఇబ్బందిగానే శుభ కూర్చుంటే అవని హ్యాపీగా సొల్లేస్తుంది ఆద్యతో. ఏంటి శుభ సైలెంట్గా ఉన్నావని ఆద్య అడిగితే ఏమీ లేదని అంటుంది శుభ. నిజానికి తనకి రావటమే ఇష్టం లేదు. పైగా వేద్ భయంతో గేట్ దగ్గర నుండి కారు లోపలికి వస్తుంటే అరిచేతుల్లో చెమటలు పడుతుంటాయి. వెళ్ళకపోతే నెక్స్ట్ డే క్లాస్లో నానడం ఇష్టం లేక వస్తుంది. భయంగా దిగుతున్న శుభ చుట్టూ చూస్తుంది. అదిరిపోయే లైట్స్తో హోరెత్తించే డీజే మ్యూజిక్తో కాలేజీ అంతా మారుమోగిపోతుంటే మౌనంగా వెళ్ళి అవని పక్కనే కూర్చుంటుంది. చీఫ్ గెస్ట్గా వేద్ పేరెంట్స్ వస్తే ఆద్య శుభని తీసుకెళ్లి తల్లికి తండ్రికి పరిచయం చేస్తుంది. నమస్తే అండి అని శుభ అంటే వాసుదేవ్ గారు మాత్రం రెప్ప వేయకుండా శుభనే చూస్తుంటారు. ముఖ్యంగా లెఫ్ట్ సైడ్ పెదవికి గడ్డానికి మధ్య ఉన్న పెసరబద్దంత పచ్చని పనసులో అలజడి రేపితే ప్రిన్సిపల్ గారి స్పీచ్కి తల డయాస్ వైపు తిప్పుతాడు ఆయన. లేట్గా జాయిన్ అయిన Ved hi dad and mom అని తన ఫ్రెండ్స్ ఉన్న ప్లేస్కి వెళ్ళిపోతాడు. గంట పాటు ప్రసంగాలైతే వచ్చిన గెస్ట్ లెక్చరర్స్ ప్రిన్సిపాల్ని వేద్ గ్యాంగ్ తరిమేస్తే ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు. ముందే ప్రాక్టీస్ చేసిన జంటలు కపుల్స్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంటే లైటింగ్కి డైమండ్లా మెరుస్తూ నవ్వుతూ చూస్తుంటుంది శుభ. అనుకోకుండా అటువైపు చూసిన వేద్కి చిలకిల కిలకిలా నవ్వుతున్న శుభ కనిపించి ఇది నవ్వితే ఇంత బాగుంటుందా అని పైకే అనేస్తాడు. ఇంకా ఆపేయ్ అవని అని అవని వేస్తున్న జోక్స్కి కష్టంగా నవ్వు ఆపుకుంటూ ఉంటుంది శుభ. సీనియర్స్ మీద సైలెంట్గా సెటర్స్ వేస్తున్న అవని వాటికి నవ్వుతున్న శుభ వేద్ తన దగ్గరికి వచ్చింది కూడా చూడదు. అవని అది చూసి ముఖం రంగులు మారిపోతే తల తిప్పి ఆమె చూస్తున్న వైపు చూస్తుంది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తున్న వేద్ కనిపించి నవ్వు బదులు దాని ప్లేస్లో వెక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి శుభాకి. లెఫ్ట్ ఐబ్రో రేస్ చేసి చూస్తూ ఏంటి పాచిపోయిన పంచులు వేస్తున్నారా అని సీరియస్గా అడుగుతాడు వేద్ వాళ్ళని చూస్తూ. అవని అదేమీ లేదు సార్ అని అంటే వేద్ చూసిన చూపులకి జడిసి తక్కున తలదించి నేను ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆది దగ్గరికి. ఇప్పుడు చెప్పు అని వేద్ అంటే ఏం చెప్పాలి సార్ ఇన్నోసెంట్గా అడుగుతుంది శుభ. అంత అమాయకంగా ఫేస్ పెట్టకు, మళ్ళీ ముద్దు పెట్టేస్తాను, అసలే రెడ్ శారీలో సిమ్లా యాపిల్లా నిగినిగిలాడిపోతున్నావు కదా అని ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు వేద్. సత్య పిలవడంతో శుభ వైపు చూస్తూనే కమింగ్ సత్య అంటూ వెళ్ళిపోతాడు. అవని దగ్గరికి వెళ్ళి ఇంకా వెళ్దాం ప్లీజ్ అని శుభ కంగారుగా అంటే ఆమె ఇబ్బంది తెలుసు కాబట్టి సరేరా అని నైట్ 9 దాటుతుంటే ఆద్య నేను డ్రాప్ చేస్తాను పదండి అంటూ బయటికి కదులుతుంది. శుభ ఇద్దరి వెనకాల నడుస్తూ ఉంటే ఆద్యని సత్య ఆపుతూ ఇప్పుడే వెళ్తున్నావేంటి ఆద్య అని అడిగితే నా ఫ్రెండ్కి కంఫర్ట్గా లేదు సత్య, అయినా ఇప్పటి వరకు ఉన్నాం కదా అని ఆద్య అంటే సరే డిన్నర్ చేసి వెళ్ళండి అని సత్య అంటాడు. డిన్నర్ వైపు వెళ్తూ ఉంటే అక్కడి నుంచి వస్తున్న వేద్ స్టూడెంట్స్ అడ్డు రావడం వల్ల అప్పుడే యూటర్న్ తీసుకుని వచ్చిన శుభాని డాష్ ఇచ్చి సక్సెస్ఫుల్గా తన చేతిలో ఉన్న కోక్ ఆమె మీద పోసేస్తాడు. అయినా కొంచెం కూడా అపరాధ భావం అనేది లేకుండా ఈడియట్ కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావని కసురుతాడు వేద్ ఆమెను. అప్పటికే బలంగా తగిలిన వేద్ రాక్ సాలిడ్ భుజం వల్ల ఆమె గుండెల దగ్గర నొప్పి పెడుతూ ఉంటే అది కూడా పట్టించుకోకుండా తన చీర నాశనం అయ్యిందని శుభ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఏయ్ ఆపు, ఇప్పుడు ఆ ఏడుపు ఎందుకు, ఇప్పుడు ఆ ట్యాంక్ ఎందుకు ఓపెన్ చేస్తావని విసుగ్గా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆద్య అన్నవైపు కొరకొర చూస్తూ ఏం కాదు శుభ, వాష్ చేసుకుంటే పోతుందిలే అంటుంది. రెడ్ శారీ మీద డార్క్గా మరకలు కనిపిస్తుంటే, లేదా ఆద్య గారు ఈ మరకలు పోవని ఏడుస్తూ నన్ను హాస్టల్ దగ్గర దింపండి ప్లీజ్, ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది అవని. ఆద్య అది తన మదర్ శారీ పాపం మొత్తం పాడైపోయింది, అందుకే తను ఏడుస్తుందని అంటే వాటర్ ఇచ్చి తాగమని శుభని అవనిని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఏడవద్దని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతుంది. నైట్ అంతా ఆ శారీ వాష్ చేసి పూర్తిగా మరకలు పోకున్నా ఒక మాదిరిగా పోవడంతో శారీ ఒక రీతికి వచ్చాక కాస్త మనసు కుదుట పడితే అర్ధరాత్రి బెడ్డెక్కి పడుకుంటుంది. నెక్స్ట్ డే కాలేజ్లో క్యాంపస్లో ఒక బెంచ్ మీద కూర్చొని బుక్ చదువుకుంటున్న శుభ దగ్గరికి వేద్ వచ్చి ఒక పేపర్ బ్యాగ్ ఆమె ఒడిలో పెడతాడు. దాన్ని వేద్ ముఖాన్ని మార్చి మార్చి చూస్తూ ఉంటే, ఫర్ you, నిన్న నైట్ నీ శారీని పాడు చేశాను కదా అందుకే అని ఏ భావం లేకుండా అంటాడు వేద్. నిండుగా ఊపిరి తీసుకుని వదిలి, నో thanks sir, నేను వాష్ చేసుకున్నానని చిన్నగా చెప్పి ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంది శుభ. అతనికి ఆమెలో ఆకర్షించేది తనెంత ఆమెని ఇబ్బంది పెడుతున్నా సరే సహనంగా భరిస్తూ ఉండటమే. అన్నిటినీ మించి ఆమె తనకి భయపడుతూ ఉంటే అతనిలో ఓ సాటిస్ఫాక్షన్ స్మైల్ వస్తుంది, ఆ ఫీలింగ్ కలుగుతుంది. వెళ్తున్న శుభని చూసి ఓయ్ అని పిలుస్తూ ఆమె వెనకే వెళ్తాడు. అతని పిలుపుకి ఆగిన ఆమె వెనక్కి తిరిగితే, నా వల్ల ఒకరు నష్టపోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఇది నీకోసమే వెతికి తీసుకున్నాను, బుద్ధిగా తీసుకో అని చేతిలో పెట్టి గాగుల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. అలా ఒక వారం గడిచిపోతే గేమ్స్ టోర్నమెంట్ స్టార్ట్ అవుతాయి. క్లాస్ రూమ్లోనే ఉన్న శుభాని ఇక్కడ ఉండి ఏం చేస్తావే, పద అక్కడ మన కాలేజ్ తరపున గేమ్స్ ఆడుతున్నారు, వెళ్ళి ఎంకరేజ్ చేద్దామని ఆద్య శుభాని వెంట పెట్టుకొని వెళ్తుంది. సత్య ఆల్రెడీ స్టూడియోకి ఫ్రంట్ సీట్ మొత్తం ఆద్య అండ్ తన ఫ్రెండ్స్కి రిజర్వ్ చేయించి ఉంటాడు. ఫ్రంట్ సీట్లో ఆద్య పక్కన శుభ. ఫస్ట్ టోర్నమెంట్ ఫుట్బాల్ కాబట్టి వేద్ ఇంట్రెస్ట్ లేకపోయినా జస్ట్ సత్య కోసం ఆడతాడు. స్లీవ్లెస్ వైట్ టీషర్ట్తో హాట్గా ఉన్న వేద్ని ఆద్య కూర్చున్న వరుసలోనే కూర్చున్న నందు తినేసేలా చూస్తుంటుంది. సత్య ఆద్య ఎంకరేజ్ చేస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఆడుతూ ఉంటాడు. గేమ్ చివరికి వచ్చే కొద్దీ ప్రిన్సిపల్ రిజల్ట్స్ అనౌన్స్ చేసే గెస్ట్తో అందరూ ఉత్కంఠగా చూస్తూ ఉంటే శుభ మాత్రం బస్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటుంది. శుభ ఫీలింగ్స్ని గమనిస్తూనే వేద్ వరుసగా గోల్స్ వేసి 4 గోల్స్ తేడాతో తన టీంని గెలిపిస్తాడు. అందరూ హ్యాపీగా కేరింతలు కొడుతూ ఉంటే ముందు ఉన్న శుభ చెవులు రెండు కూడా ఓ రేంజ్లో చిల్లులు పడినట్టుగా అయిపోతాయి. చెమటని ఆమె చున్నీతో చనువుగా తుడుచుకుంటూ వేద్ శుభ పక్కనే వచ్చి కూర్చుంటాడు. క్లాస్లో మాత్రమే రూమర్ స్ప్రెడ్ అయితే ఇప్పుడు డైరెక్ట్గా వేద్ వచ్చి శుభ పక్కన కూర్చోవడం వల్ల కాలేజ్ మొత్తం కూడా గుడ్లు పెద్దవి చేసి చూస్తుంది. బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తనే తీసుకొని మొత్తం ఖాళీ చేసి ఖాళీ బాటిల్ శుభ చేతిలో పెట్టి, ఏంటి నీకు ఇలాంటి గేమ్స్ ఇష్టం ఉండదా, స్టాచ్యూలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉన్నావని అడుగుతాడు వేద్. అవునని కానీ కాదని కానీ ఏమీ చెప్పకుండా బస్ వచ్చిందని అవని చెప్పడంతో పైకి లేచి కార్నర్లో వేద్ కూర్చొని ఉండడం వల్ల అతను లేస్తేనే ఆమె వెళ్ళడానికి కుదురుతుంది కాబట్టి అతని వైపు చూస్తుంది. ఉఫ్ అంటూ పైకి లేస్తాడు. తుర్రుమని శుభ బస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆమె మీద అతనికి ఉండేది అట్రాక్షన్ లేక లవ్వో లేక లస్టో అర్థం కాక వెళ్తున్న శుభనే చూస్తుంటాడు వేద్. బస్లో శుభ పక్కన కూర్చున్న అవని, శుభ ఎందుకు నువ్వు ఆ వేద్ సార్ నిన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నా సైలెంట్గా ఏడుస్తూ ఉన్నావని అడుగుతుంది. మరేం చెయ్యను అవని, నాకు చదువుకోవడం ఇంపార్టెంట్. ఆ వేద్ని కాలేజీలో ప్రిన్సిపల్ కూడా ఏమీ చేయలేనని నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పారు మా పెదనాన్న. నేను ఏ తప్పు చేయనని మా నాన్నకి మాటిచ్చారు. ఇప్పుడు ఆ వేద్ వల్ల నా లైఫ్ స్పాయిల్ అవ్వడం, నా స్టడీస్ డిస్టర్బ్ అవ్వడం ఇవి రెండూ నాకు ఇష్టం లేదు అవని. కానీ తనకి ఆ క్షణం తెలియదు ఆ వేద్కే తన లైఫ్లో అందరికంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందని. అందుకే నాకు భయం కూడా సహనంతో ఉన్నానని శుభ అంటే ఏమీ కాదులే లైట్ తీసుకో, ఇంకో 1 ఇయర్కి ఆ సరి కాలేజ్ నుండి వెళ్ళిపోతాడులని అంటుంది అవని. శుభ చిన్నగా నవ్వి, నాకు అది అనవసరం అవని, నా వరకు చదువు మాత్రమే నాకు ముఖ్యం. నేను చదువుకుని నా కాళ్ళ మీద నేను ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నదే మా పెదనాన్న ఆశ. నా చెల్లిని బాగా చూసుకోవాలి, ఇదే నా కోరిక అని అంటుంది. తప్పకుండా నెరవేరుతుంది, కానీ ఈవినింగ్ బీచ్కి వెళ్దామా శుభ? సరే వెళ్దామని మాటలతో హాస్టల్కి చేరుకుంటారు. కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళిన వేద్కి తండ్రి హాస్పిటల్స్, కంపెనీ, హోటల్స్ చూసుకోవాలని ఒత్తిడి పెంచుతారు. నిజానికి వేద్ ఆఫ్టర్ మాస్టర్స్ తను ఒక స్టార్టప్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనేది అతని డ్రీమ్. అందుకోసం ఇప్పటి నుంచే వర్క్ చేస్తూ ఎక్స్పీరియన్స్ని గైడ్ చేస్తుంటాడు. ఏంటండి మీరు అనేది, ఒక పక్క చదువు, మరో పక్క వాడికి ఇష్టమైన బాక్సింగ్ రెండు మేనేజ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ బిజినెస్ కూడా అంటే వేద్ ఎలా మేనేజ్ చేసుకుంటాడని సుచిత్ర అంటుంది. నా కొడుకు కెపాసిటీ ఏంటో నాకు బాగా తెలుసు సుచి. ఇప్పుడే నా సామ్రాజ్యం అంతా వేద్ చేతుల్లో పెట్టినా తను సునాయాసంగా చూసుకోగల సామర్థ్యం, తెలివి తేటలు కలవాడు నా కొడుకు. He is not a kid అని అంటారు వాసుదేవ్. కాఫీ తాగుతున్న వేద్ తండ్రి మాటలకి డీప్ బ్రీత్ తీసుకొని వదిలి, ఏనఫ్ డాడ్, ఇప్పటికే ఎక్కువగా పొగిడి నా ఫ్రీడమ్కి సంఖ్యలు వేయాలని చూడకండి. నేను హోటల్స్ చూసుకుంటాను అంతే, వీకెండ్ కంపెనీ ఇంకా అంతే, హాస్పిటల్స్ అంటే నా వల్ల కాదు అని అంటాడు. కదా ఇంకా ఉంది. మరి వేద్ నిజంగా శుభపై పెంచుకున్నది ప్రేమ లేక పగ ఇంకేదైనా ఉందా? మరి శుభ వేద్ అంటే ఈ రకంగా అసహ్యం పెంచుకుంది కదా, మరి తనని ఎలా జీవితం అనుకునే స్థాయికి చేరుకుంది? అసలు వేద్ శుభాల మధ్య ఉన్న ఈ బంధం పేరేంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.